హాయ్ అండి, welcome to soujanyakiran vlogs. ఇది పంతులు గారి మెస్ అండి, చాలా ఫేమస్. ఒంగోలులో ఉన్నాము. ఒంగోలు రత్నం హాల్ థియేటర్ ఎదురుగా ఉంటుంది. చాలా ఫేమస్ అండి ఈ పంతులు గారి మెస్. కామ శాస్త్రి వీధి, సంతపేట, ఒంగోలు సంతపేటలో ఉంటుందండి. ఈ భోజనం చాలా ఫేమస్ అండి. మన ఒంగోలు, నెల్లూరు, విజయవాడ, కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి కూడా ఈ మెస్లో, ఈ పంతులు గారి హోటల్లో భోజనం చేయడానికి వస్తుంటారు. భోజనం చాలా ఇంటి పద్ధతిలో హోమ్ ఫుడ్గా ఉంటుంది. మనం లోపలికి పోతున్నాము. ఈ భోజనం చేసిన తర్వాత మీకు వివరాలు చెప్తానండి. ఈ హోటల్ ఇదేనండి, పంతులు గారి భోజనం హోటల్ ఇదేను. ముందు వైపు ఈ మహాలక్ష్మి పాన్ చాలా ఫేమస్ అండి. ఇక్కడికి వచ్చి భోజనం చేసి ఈ పాన్ తినకుండా ఎవరు వెళ్ళరు, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది ఈ పాను. కర్రీస్ కూడా, ఈ పికిల్స్, తర్వాత ఈ కర్రీస్ అన్నీ ఇక్కడ అమ్ముతుంటారు. ఇదే ఇక్కడ స్పెషల్ అండి. ఇది చాలామంది ఇక్కడి నుంచి తీసుకెళ్తుంటారు, ఫారెన్ కూడా తీసుకెళ్తుంటారు. నెయ్యి అమ్ముతారు, పొడులు, అన్ని రకాల పొడులు అమ్ముతారు. అదేవిధంగా ఆవకాయ, టమాటా పచ్చడి, పికిల్స్ మొత్తం అన్ని రకాలుగా అమ్ముతారు. ఎంత ఎంత సార్ ప్యాకెట్ ఇది? ఎంత ప్యాకెట్?
నూట ఇరవై రూపాయలండి.
నూట ఇరవై రూపాయలు. ఏ ప్యాకెట్ అయినా వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఈ హోటల్ చాలా ప్రత్యేకం అండి. చెప్పాలంటే నువ్వుల పొడి చాలా ఫేమస్. ఈ నువ్వుల పొడి చాలా బాగుంటుంది, నువ్వుల పొడి చాలా బాగుంటుంది. అదేవిధంగా నెయ్యి, కాకరకాయ, మామిడి, ఉసిరి, కొత్తిమీర, అన్ని రకాల పొడులు ఉంటాయి.
ఏవైనా నూట ఇరవై రూపాయలండి.
సో భోజనం కూడా మీకు చూపిస్తాను, ఎలా ఉంటుందో టేస్ట్ కూడా, ఏ ఏ ఏ రకాల వంటలు వండారో చూపిస్తానండి. ఒంగోలుకు వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఈ పంతులు గారి మెస్కి వస్తుంటారు. ఈ మెస్లో భోజనం చాలా బాగుంటుంది అని అందరికీ ఇది. బయట వైపు కూడా టేబుల్స్ వేస్తున్నారండి. మొత్తం ఫిలప్ అయిపోతుంది డే టైము, చాలా క్రౌడ్ పెరుగుతారు ఇక్కడ. మీకు మళ్ళీ మీకు చెప్తాను దీని గురించి టేస్ట్. ఈ భోజనం అనేది అరిటాకులో పెడతారండి. ముందు రైస్ పెడతారు, పప్పు ఉంటుంది, కూర ఉంటుంది, పచ్చడి ఉంటుంది, ఒక రకమైన ఫ్రై ఉంటుందండి. నెయ్యి వేస్తారు, అడిగినంత నెయ్యి వేస్తారండి. అడిగి అడిగి మరీ వడ్డిస్తారు. హోమ్లీ ఫుడ్గా ఉంటుంది, అందుకే చాలామంది ఇష్టపడతారు. మన ఇంట్లో భోజనం ఎలా చేస్తామో సేమ్ అలానే ఉంటుంది, అందుకని అందరూ ఎక్కువ మంది ఇష్టపడతారు. మీరు చూస్తున్న ఈ నల్ల కారపొడి చాలా బాగుంటుందండి. ఈ నల్ల కారపొడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అదే రకమైన అదే రకంగా పచ్చడి కానీ, పప్పు కానీ, కూర కానీ, ఈ ఫ్రై కానీ చాలా బాగుంటుంది. చాలా ఇష్టపడి అందరూ తింటారు. తర్వాత మనకి మీరు చూస్తున్న సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్లో అప్పడం ఇస్తారు, అప్పడాలు ఒకటి రెండు మూడు కావాలంటే ఇస్తారు, చాలా బాగుంటుంది. దీని తర్వాత రసం వేస్తారు, తర్వాత పెరుగు వేస్తారండి. పెరుగులో నిమ్మకాయ పచ్చడి చాలా బాగుంటుంది. పంతులు గారు బయట వైపు క్రౌడ్, పాన్ షాప్.
ఎంతండి స్వీట్ పాన్? ఎంత? ఇరవై రూపాయలు.
ఆరు ఆరు వందలు ఆరు వేల పన్నెండు ఏడు వందల ఇరవై రూపాయలు.
అంతే. ఫ్రెండ్స్, మీరు ఒంగోలు వచ్చినప్పుడు తప్పకుండా ఈ పంతులు గారి మెస్కి వచ్చి ఈ భోజనం చేయండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు అవసరమైతే ఈ పచ్చళ్ళు, కారాలు, పొడులు, నెయ్యి తీసుకెళ్ళచ్చు. చాలా కాలం ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సౌజన్యకిరణ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.